నమస్తే అందరికీ. నిన్న వచ్చిన వర్షం చాలా బీభత్సమైన వర్షం. ఆ వర్షం ఆంధ్రప్రదేశ్లో చాలా భారీగా రావడం, చాలా జిల్లాల్లో అతలాకుతలం కావడం, అలాగే మున్సిపాలిటీ పరిధి కావచ్చు, గ్రామాలలో కావచ్చు, నగర పంచాయతీలు కావచ్చు, చాలా వరకు రాష్ట్ర ప్రభుత్వం రోడ్ల మరమ్మతులు, ఎక్కడైనా నీళ్లు నిలబడితే వాటిని ఇబ్బందులు లేకుండా, నీటి నిల్వ ఉండకుండా జాగ్రత్తగా డ్రైనేజీలోకి పంపించడం, ఇలాంటివి ఖచ్చితంగా కమిషనర్ కావచ్చు, మామూలుగా మున్సిపాలిటీకి సంబంధించి, అదేవిధంగా పంచాయతీకి సంబంధించి గ్రామ సచివాలయాలు కావచ్చు, ఇంకా ఇంకా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా వారి విధానాలు ఖచ్చితంగా అమలు చేసే విధంగా చొరవ తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ వారు మీ నిర్ణీత సమయాలలో కొంతమందికి విషయాలు తెలియజేసి ఎక్కడ ఇబ్బందులు లేకుండా, చాలా వరకు రోడ్ల మరమ్మతులలో ఇబ్బందులు గురి కొన్ని చోట్ల యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. వాటిని కూడా పరిశీలించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం కూడా అన్ని విధాలుగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని మహాజన రాష్ట్ర సమితి ఒక డిమాండ్తో ఒక విధానాన్ని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లాల వారీగా నాయకత్వానికి, అధికారులకు అందరికీ కూడా తెలియజేస్తాం. అలాగే బస్సు డ్రైవర్లు చాలా జాగ్రత్తగా ఈ వర్షాకాలంలో బస్సులు నడిపే విధంగా తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా ఉండాలి. తిరుమల తిరుపతి వెళ్ళే రూట్లో కడప నుంచి ఒక బస్సు బోల్తా పడి చాలా వరకు ఇబ్బందులు గురి కావడం జరిగింది. ప్రయాణికులను లోకల్గా ఉండే వ్యక్తులు రక్షించడం కూడా జరిగింది. కాబట్టి ఎన్నో విధాలుగా రకరకాలుగా సమస్యలు, ఇబ్బందులు, ఈ వర్షాలు బీభత్సాన్ని తట్టుకొని రోడ్ల మరమ్మతులు కావచ్చు, ఇంకా ఇంకా రకరకాలుగా పాదచారులు కావచ్చు, బైక్ వాళ్ళకు కావచ్చు, ఆటో వాళ్ళకు కావచ్చు, కారు ప్రయాణికులు కావచ్చు, ఎవరైనా కానీ తగు విధానాలతో అధికంగా స్పీడ్ వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా మీ ప్రయాణాలు కూడా మీ గమ్యస్థానానికి చేరుకునే విధంగా ఉండండి. ఎందుకంటే పదే పదే కొన్ని కొన్ని ప్రభుత్వ విధి విధానాలు మనకు తెలిసి తెలియక కొన్ని ప్రయాణంలో మార్గదర్శకాలు మనం రూపుదించుకోలేము. పొరపాట్లు జరిగిన తర్వాత అవి జరిగినాయి, ఇవి జరిగినాయి అని ఎన్ని విధాలుగా మనం మాట్లాడుకున్నా కూడా ఒకసారి అవి నిబంధనలోకి రావు. కాబట్టి మనం బాగున్నామంటే తదుపరి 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 ఎన్ని విధాలుగైనా ఎన్ని సమస్యలపైన ఇబ్బందులు లేకుండా పోరాటం సాగించుకోగలం, బతుకు జీవనాన్ని సాగించుకోగలం. మనమే ఇబ్బందులు గురయ్యి సమస్యల మీద ఉంటే చాలా వరకు సమస్యగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు అన్ని విధాలుగా, ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజలకు ఇబ్బందులు లేకుండా, ప్రజలు మీరు చేసే విధానాల్లో ఇబ్బందులు పడకుండా తగు జాగ్రత్తలతో ఉండాలని కూడా మహాజన రాష్ట్ర సమితి ప్రజలందరికీ తెలియజేస్తాం.